Hello hi everyone, welcome back my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి గోంగూర పచ్చడి ఎలా చేసుకుందాం చూసేసుకుందాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఆయిల్ వేసేసి ధనియాలు ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించేసేసుకోవాలి, దోరగా వేయించేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అయితే ఒక 20 వేసుకున్నాను ఇక్కడ నేను. 20 పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఒక 5, 6, 7 చిన్నులపాయలు వేసేసుకొని ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా బాగా దోరగా వేయించేసుకోవాలి. ఆ పచ్చిమిరపకాయలు పట్ పట్ అని ఇట్లా పగులుతుంటే నేనైతే మూత పెట్టేశాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత ఒక కట్ట, పెద్ద కట్ట అయితే బాగా శుభ్రం చేసేసుకొని గోంగూరను కడిగేసుకొని మనం వేయించేసుకున్నాం కదా అదే ఆయిల్లో ఇది వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఒక్క టమాటా అయితే వేసాను ఇక్కడ. వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని మగ్గించేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే ఇలా కొంచెం ఇలా ఫ్రై అయిపోయింది చూడండి. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత పక్కన పెట్టేసుకో, చల్లారేంత వరకు పక్కన పెట్టేసేసుకోవాలి. మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం కదా మిక్సీకి, దాంట్లో ఉప్పు వేసేసుకొని కచ్చపచ్చగా ఇట్లా అయితే రుబ్బేసేసుకోవాలి ఈ విధంగా. తర్వాత చల్లారిన గోంగూర ఉంది కదా, ఉడకబెట్టేసుకున్నది ఉంది కదా, దాన్నే మిక్సీ జార్లో వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా ఒక్కసారి అయితే తిప్పేస్తే సరిపోతుంది. ఇలా చూసారు కదా ఈ విధంగా. తర్వాత పోపు వేసేసుకుందాము. వేరే కడాయి తీసుకొని ఆయిల్ వేసేసేసుకొని దాంట్లో ఆయిల్ బాగా వేడయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసేసుకోండి, మీకు ఇష్టమైనవి అన్నీ. ఇలా బాగా వేయించేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కరివేపాకు, చిన్నులపాయలు కొంచెం కొన్ని వేసేసుకోవాలి. దంచి వేసేసుకోండి, లేకపోతే అవి చిట్లుతాయి. చూసారు కదా ఈ విధంగా అయితే వేసి ఇది రైస్లోకి సూపర్గా ఉంటుంది, బగారా రైస్లోకి అయితే బాగుంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఉల్లిపాయలు, ఒక్క ఉల్లిపాయ అయితే కట్ చేశాను సన్నగా, ఇలా పొడవుగా కట్ చేసి ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసాను ఒక 2-3, ఇలా తుంచి అయితే వేసేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇదైతే చాలామంది గోంగూర పచ్చడి ఇష్టం లేని వాళ్ళు చాలా ఇష్టం లేకుండా ఎవరికి ఉంటుంది చెప్పండి. తర్వాత కరివేపాకు అయితే వేసాను, బాగా ఫ్రై చేసేసుకోవాలి ఈ విధంగా. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. మీరైతే ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత పసుపు వేయాలి. పసుపు కొంచెం ఇంగువ వేసి బాగా ఫ్రై అయ్యా, మరి ఉల్లిపాయలు అనేవి బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వకుండా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా చూస్తున్నారు కదా ఆ విధంగా.
ఇంగువ వేస్తే ఒక ఫ్లేవర్ వస్తుంది, మంచిది కూడా. తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా గోంగూర, దీంట్లో వేసి కలిపేసేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీ పుల్ల పుల్లగా గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది, బగారా రైస్లోకి కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి మస్ట్ ట్రై అండి, మీరైతే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా చెప్పండి, కామెంట్లో అయితే చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.